Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇది పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తీసుకోగలిగే బ్రేక్ఫాస్ట్ అండి. మునగాకు రాగిపిండి కాంబినేషన్లో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయబోతున్నానండి. డైలీ ఒక రొట్టి తీసుకోగలిగామంటే హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా జల్లెడ తీసుకొని అందులోకి టూ కప్స్ వరకు రాగిపిండి తీసుకోవాలండి. ఇప్పుడు ఉండలేమీ లేకుండా జల్లించుకొని ఇందులోకి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. మన టేస్ట్కి తగినంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి కచ్చాబచ్చా నలగొట్టి వేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ అనేది యాడ్ చేసుకోవాలండి. ఒకటి రెండు అనేది ఏమీ లేదండి. మనం పిండి క్వాంటిటీ ఎంత తీసుకుంటామో దానికి సరిపడా తీసుకోవాలండి. అదేవిధంగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి కాస్త సన్నగా తుంచి వేసుకోవాలండి. అదేవిధంగా లేత మునగాకు యాడ్ చేసుకోవాలండి. మునగాకు ఖచ్చితంగా లేతదైతే మంచి రుచి వస్తుందండి రోటీకి. ఇప్పుడు కాస్త వేడి నీళ్ళు చల్లుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ వేడిగా ఉండని అవసరం లేదు, నీళ్ళు అనేది గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. మనకి ఈ విధంగా ముద్ద వచ్చేలా ఉంటే సరిపోతుంది. ఒక పేపర్ తీసుకుని దానికి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని చిన్న ముద్ద తీసుకొని దీనిపైన మనం వడల పిండిలాగానే అండి పలచగా నొక్కుకోవాలి. మరీ మందంగా నొక్కామంటే లోపల మంచిగా ఉడకదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. మనకి సాధ్యపడినంత పలచగా ఒత్తుకొని పెనం పైన వేసుకోవటమే అండి. మీరు అలా చేయలేము అనుకుంటే డైరెక్ట్గా పెనం పైనే కాస్త తడి చేయి చేసుకొని నొక్కుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే విధంగా కాల్చుకోవాలండి. చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. పిల్లలైనా పెద్దలైనా బ్రేక్ఫాస్ట్గా ఒక రొట్టి తీసుకున్నామంటే ఎంతో మంచిదండి ఆరోగ్యానికి. చూడండి, రెండు వైపులా ఈ విధంగా చక్కగా దూరగా కాల్చుకోవాలండి. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. పిల్లలు కూడా స్నాక్స్ లాగా చాలా ఇష్టంగా తింటారండి. డైలీ ఒక్క రోటీ చేసి ఇవ్వగలిగామంటే వాళ్ళకి హెల్త్ పరంగా చాలా మంచిదండి. అంతే అండి, చాలా సింపుల్గా ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన మన పాతకాలం పద్ధతిలో మన అమ్మమ్మలు నానమ్మలు ఇలా చేసి పెట్టేవాళ్ళండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.